ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. సంక్రాంతి పండుగ వస్తుంది, హడావిడే హడావిడి. పండగ అంటే పిండి వంటలేనండి. పూర్వం అమ్మ అవి వండుతుంది ఇవి వండుతుంది అని సరదా మేము వండుకున్నాము మేము వండుకున్నాము అని చెప్పుకునేవాళ్ళం. ఇప్పుడైతే చక్కగా ఆర్డర్ పెట్టేసుకుంటున్నారు. పండగ అనేది ఏముందండి, ఈ పిండి వంటలు అనేది ఏమీ చేసుకోవట్లేదు. కానీ ఇలా కూడా చేసుకుంటే మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం, సరదాగా సరదా. నలుగురు కలిసి ఇలా చేసుకుంటే డబ్బాడు అవుతుందండి. డబ్బాలో పోసుకుని చక్కగా ఓ సాటు పెట్టుకోవచ్చు. మరి ఇవాళ ఏం చేస్తానని నేను అనుకుంటున్నారు కదా, సన్నకార బందు. సన్నకార బందుకు కావాల్సింది మరి శనగపిండి కావాలి. శనగపప్పు నేను మిల్లు ఆడించిన శనగపిండి మాత్రమే వాడతానండి. అందులో కొంచెం ఇన్ని బియ్యం వేసి మిల్లు ఆడించేస్తాం చక్కగా. మరి అది చాలా బాగుంటుందన్నమాట. కొన్న పిండి అయితే వాడటం ఎప్పుడు జరగదండి. మా వారు ఒక కేజీ పిండి కూర్చున్న ఆడించేస్తారు మిల్లు. చక్కగా మిల్లు ఆడించేటప్పుడు కొంచెం బియ్యం వేసేసి శనగపప్పులో ఆడించేసాం. ఇది ఇలాగా కేజీన్నర పిండి అండి, కేజీన్నర పిండి. దీంట్లోకి కారం పసుపు వేయాలి. మరి కారం బందు కదా, అయితే ఇది నీటిలో వేసి ఆ నీళ్ళు మాత్రం వడకెట్టేస్తాను. ఇది మన దీంట్లోది మసాలా కారం. అది తుక్కుంటే ఈ ఇది కన్నం దిగదు. సన్న కారపూస కదా మరి, కారం బొందు కదా మరి, అందుకును జంతికలు కొట్టం. పల్లీలు కరివేపాకు తర్వాత కండి. ఇది ఉప్పు ఉంది కదా, ఈ ఉప్పు ఈ నీటిలో వేసేస్తున్నాను. ఇది కరిగిందనుకోండి, ఇప్పుడు ఈ పిండిలో కలుపుకోవచ్చు మనం. చక్కగా కారంలో నీళ్ళు వేసానండి. ఇది ఇలా కొంచెం కలిపేసి ఉడకపెట్టేద్దాం టీ డొక్కుతో. ఎందుకంటే దిగదండి, చాలా ఇబ్బంది పడిపోవాలి ఇలాంటివి వేసామంటే. మెత్తన కారం ఉంటే వేసేసుకోవచ్చులేండి, పర్వాలేదు. మెత్తన కారం ఉంటే వేసుకోవచ్చండి. కారం బందు కదా మరి, ఇది కారం కారంగా ఉండాలి కాబట్టి అందుకని కారం వేస్తున్నాం అన్నమాట. ఇదిగో ఇలా ఉడకపెట్టేసుకుంటే తుక్కు అనేది చక్కగా ఉండిపోతుంది అన్నమాట. మరి మసాలా కారం కదండి, ఇందులో చాలా రకాలు ఉంటాయి, మరి ఎల్లుల్లిపాయలు అన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం గరంగా చేసుకుంటానండి నేను కూరల్లోకి. ఇది చక్కగా ఈ కారం ఇలా చేశాను కదండి. అంటే నా దగ్గర మామూలు కారం లేదు, మసాలా కారమే ఉంది కాబట్టి నేను అలా చేశాను. ఈ నీటిలోనేమో ఉప్పేసేసాను. చూస్తున్నారు కదా, చక్కగా మనం ఏ పిండి మరపట్టించుకున్నా, ఏ పిండితో పిండి వంట చేసినా, ఏమైనా ఏం చేసుకున్నా మాత్రం మనం ఏం చేయాలంటే కొంచెం ఏదో ఒకటి తోడు కలపాలన్నమాట. అది తర్వాత ఇంకోటి ముఖ్యం ఏం చెప్పలేదు మీకు. పిండి శుభ్రంగా మనం ఏం చేయాలంటే జల్లించేసుకోవాలి. తెచ్చిన తర్వాత జల్లెడేసేసుకోవాలండి. పెద్దదాన్ని కదా జల్లెడేసుకోవాలని ఎత్తున్నాను. జల్లించేసుకున్నాం అనుకోండి, ఇది ఎలా అంటే అన్నపూసలాగా ఇలాగా మనం కలిపేటప్పుడు ఉండలే ఉండదు అసలు, ఉండల ఉండలాగా ఈ లేకుండా చక్కగా మనకి చేసే వంటకి మంచిగా మనకి అన్నపూసలాగా పిండి అవుతుందన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా జల్లెడేసేసుకోవాలి. ఇంతే, ఇలా కలిపేసి చూపిస్తాను మీకు. ఇలా ఉండలు లేకుండా చక్కగా కలిసిపోతుంది అన్నమాట. మనకి ఈజీగా కలిసిపోయింది చూసారా, కలిసిపోయి చక్కగా కలిపేసాను. ఇప్పుడు కళాయి పెట్టుకున్నాను, నూనె పెట్టుకున్నాను, వీటెక్కుతుంది. మరి ఫస్ట్ వేయడం చూపిస్తాను, తర్వాత అంటే కొంచెం ఆవిరి కొట్టేస్తుంది. సెల్ అయితే పైన పెట్టుకుంటాను కదా, కొంచెం నా సేపు చూసుకోవాలన్నమాట. ఇంతేనండి, చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు ఇక్కడ మనం ఇంకా జంతికలు కూడా పెట్టుకున్నాను కాబట్టి ఇలా చెమ్మ చేసి వేసుకుంటూ వేసుకుందాం, చూపిస్తాను. ఇప్పుడు వాటర్ పెట్టుకున్నానండి, ఇలాగా చెమ్మ చేసుకుందాం. ఇంతకుముందు జంతికలు వేసాను ఇందులో. ఇంతేనండి, ఇలా వేసుకుని చక్కగా ఇదిగో సన్న కారబొందు బిళ్ళ, ఈ బిళ్ళ వేసుకోవాలి. ఇలా వేసేసి చక్కగా మీకు చూపిస్తాను వేయడం. జల్లించుకున్న పిండి ఇలా మైదా ముద్దలాగా వస్తుందండి. అదే చెప్తున్నాను నేను, పెద్దవాళ్ళని తెలిసింది కదా చెబుతాం, ఎలా ఉంటే అలా చేసేస్తారండి ఇప్పుడు పిల్లలు. ఇప్పుడు దీనికి ఇది పెట్టేస్తాను, పెట్టి చూపిస్తానులే. ఇలా క్లోజ్ చేసేస్తానండి. ఇదిగో ఇది ఇప్పుడు మా పాప పది సంవత్సరాల కిందట కొనిచ్చిందండి మా పెద్ద పాప. చాలా బాగా నాకు అవుతుందండి అత్తమానం పిల్లలకి అది చేయడం వల్ల జంతికలు ఇలా సన్నకార పూసాన వేయడం చూపిస్తాను. నేను ఇక్కడ గ్యాస్ వల్ల నీట్గా ఉంచుకుంటాను, ఇలా వాడుకుంటాను కాబట్టి. ఇప్పుడు తిప్పుతున్నానండి చక్కగా ఇలా సట్టర్ల కింద వేసేసుకోవడమే. కొంచెం ఆవిరి కొడుతుంది కాబట్టి తొందరగా తీసేస్తానండి సెల్లో, తర్వాత చూపిస్తాను. చక్కగా ఇలా తిరగేసేసుకోవడమే, ఇంతేనండి. నేను వేసి చూపిస్తాను మీకు. ఇంతేనండి, చక్కగా ఎగిపోయింది చూసారా, నుగరనిగిపోతే ఎగిపోయింది. ఇది నా ఎరుపు రంగు రాకూడదు, ఇలాగా మనకి ఎల్లో ఉంటుంది కదా శనగపప్పు, శనగపిండి అలానే ఉండాలి. చక్కగా తీసేస్తున్నాను, మళ్ళీ ఇంకోటి వేసుకుందాం. ఇదిగోనండి చక్కగా ఏగుతుంది కదా, ఇలాగ ఏగుతుండగానే మనం ఇలా వేసేసుకోవచ్చు. అంతే, ఏగుతుంది కదా. ఇదిగో చూసారా, ఇప్పటికి మూడు అవినాయి చక్కగా.
ఇవిగోనండి చక్కగా అయిపోయి ఎన్ని వచ్చి వచ్చినా లెక్క పెట్టలేదు నేను. చక్కగా కరివేపాకు తడి లేకుండా ఆరబెట్టేసుకున్నాను, వేయించేసి వేసాను. అలాగే పల్లీలు వేసాను, ఇగో వేగుతున్నాయి చక్కగా. ఏగాక తీసేసి మనం మిక్చర్ కలిపేసుకుని ఒక బాక్స్లో పోయడం చూపిస్తాను. ఇప్పుడు ఇవి ఇందులో వేసేసుకుందాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఇలా వచ్చినాయండి. ఎందుకంటే కుడొక్క ఒక్క కుడకలో పిండేస్తే మూడు వచ్చినాయి అచ్చులు. ఇవి చక్కగా నలిపేస్తాను, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుందని కంగారండి అంతే. చక్కగా నలిపేసాం కదా. ఇప్పుడు ఈ కొత్తిమీర కొత్తిమీర అంటానేటండి, కరివేపాకు, పల్లీలు కూడా వేసేసుకుందాం. ఇలా వేస్తేనేనండి ఈ మిక్చర్కి రుచి, ఈ సన్న కారబోందికి రుచి. చక్కగా మరి ఎవరికన్నా పంపాలన్నప్పుడు మనం ఇలాగే చెయ్యాలండి. అన్నీ ఇలా చేసేస్తావు నువ్వు అంటారు నన్ను. మరి చేసే పని కరెక్ట్గా ఉండాలి కదండి, కదా. వేసేమా చేసేమా లేదా అన్నట్టు కాకుండా ఉండాలని. చక్కగా చూసారా చూసారా కన్ సన్న కారబొందు రెడీ అయిపోయింది. హ్యాపీగా చక్కగా ఎవరికన్నా పంపొచ్చు. మనం ఇంట్లో పండగ కూడా ఇలా చేసుకోవచ్చు. మేమైతే ఎవరికో పంపించడం కోసం చేశాను. పండగ కూడా ఇలానే చేస్తానండి. చాలా బాగుంది కదా. కొనుక్కుంటే కూడా ఇంత కలర్ఫుల్గా ఉండదు, ఇంత రుచిగా ఉండదు, ఇంత క్వాలిటీగా ఉండదు. మరి ఒరిజినల్గా శనగపిండితో చేసుకుంటాం కదా, కొంచెం అంటే వరిపిండి కలుపుతాం కదా. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.